Hello friends, welcome to my channel R S Tailoring. ఈరోజు నేనైతే మీకు చాలా సింపుల్గా హ్యాండ్ స్టిచ్చింగ్ చేసుకోవడం అయితే చూపిస్తాను. ఆ హ్యాండ్ ఏదో మీరే చూసేయండి. చాలా అంటే చాలా సింపుల్గా బాగుంటుంది. ఆల్రెడీ చాలా వీడియోస్ ఉన్నాయి. ఈ మోడల్ అయితే నేను సింపుల్ వేలో స్టిచ్ చేయడం అయితే మీకు చూపిస్తాను. ఇదిగోండి, చాలా నీట్గా ఉంది కదా. సరే, ఇప్పుడు మనం ఈ హ్యాండ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసేద్దాం. మీరు ముందుగా ఏం చేస్తారంటే, హ్యాండ్ మనకి ఎలా అయితే కట్ చేసుకుంటామో నార్మల్గా నేను ఇదిగోండి మనకు వచ్చేసి ఈ పొడవు అయితే సరిపోతుంది అనమాట. ఇంకా షార్ట్ కావాలంటే షార్ట్ పెట్టుకోవచ్చు, ఎక్కువ కావాలి నేను నైన్ పెట్టానండి. మీరు ఎయిట్ అయినా పెట్టుకోవచ్చు, సెవెన్ పెట్టుకోవచ్చు, నైన్ పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. అంటే ఇది ఖర్చులు కటు ఇటు పోగా ఎయిట్ అలా నికరంగా ఉంటుందన్నమాట. ఎయిట్ పొడవు పెట్టుకున్నాను, హ్యాండ్ పొడవు. అలానే ఇది నైన్ సేమ్ చూసారు కదా, ఇంచుమించు ఇక్కడ నైనే వచ్చింది, ఇక్కడ కూడా నైనే వచ్చింది. అంటే సేమ్ రెండు పక్కల కూడా నైన్ అనమాట. మనకి హ్యాండ్ లూజ్ సరిపోతుంది, ఎవరికైనా ఈ హ్యాండ్ అనేది సరిపోతుంది కదా ఈ లూజు. ఒకవేళ అతుకులు పడతాయి అనుకుంటే మనం వేరే చేసుకోవాలి. ఓకే, సేమ్ ఇప్పుడు వచ్చేసి నేను ఇది చీరలో క్లాత్ తీసుకున్నాను అనమాట. ఇది ఎన్ని ఎన్ని అంగుళాలు ఉందంటే ఎగ్జాక్ట్గా ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంది. అదిగోండి, పదిహేను అంగుళాల క్లాత్ అయితే నేను తీసుకున్నాను. సేమ్ ఇది దీనికి లాగే మనం ఎయిట్ అయితే ఎయిట్, నైన్ అయితే నైన్ తీసేసుకోవాలి. ఓకేనా? ఇలా నేను తీసుకున్న తర్వాత దీన్ని రెండు పీసులుగా ఇలా కట్ చేసేసుకొని ఇటు ఒక వైపు పీసు ఇటు ఒక వైపు పీసు నేను జాయింట్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత మీరు ఇలా సెంటర్లోకి ఇలా ఫోల్డ్ చేసుకొని కత్తెరతో ఒక టాకా అయితే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మనం స్టార్టింగ్ కుచ్చు అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇలాగా ఇది ఏదైతే ఉందో జాయింట్, జాయింట్ దగ్గర నుంచి ఈ క్లాత్ అడుగు వైపు వెళ్ళేలాగా మనం స్టార్టింగ్ కుచ్చు అనేది పెట్టుకొని జస్ట్ ఒక కుచ్చు పెట్టుకొని బ్యాక్ తీసుకొని ఇంకా అక్కడి నుంచి మనం సేమ్ అదే కుచ్చు వెడల్పులో మనం కుచ్చు అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఆ కుచ్చు ఎక్కడ వరకు అనుకుంటున్నారు, ఇక్కడ నేను కత్తిరితో టాక్ అయితే ఇక్కడికి పెట్టానండి, అక్కడ వరకు వచ్చి ఆగిపోవాలి. ఎందుకంటే ఇది సెంటర్ పాయింట్ కాబట్టి. మనం సెంటర్ తీసుకున్నాం కదా, మళ్ళీ ఇటు సైడ్ నుంచి ఆపోజిట్లో మనమైతే కుచ్చు పెట్టుకోవాల్సి ఉంటుంది. అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఆపోజిట్లో అంతే హాఫ్ ఇంచో లేకపోతే వన్ ఇంచో ఇంచుమించు ముప్పావు ఇంచు అయితే పడుతుందండి కుచ్చు వెడల్పు వచ్చి. నేను చూస్తున్నాను కరెక్ట్గా ముప్పావు ఇంచు కుచ్చు వస్తుంది. ఇలా చూసారు కదా, రెండు కూడా ఇటు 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 ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు స్టిచ్ అయిపోయిన తర్వాత మనం ఏం చేద్దామంటే, నేను ఇలా హ్యాండ్ క్లాత్ని రెండు పీసుల కింద తీసుకున్నాను. కావాలని తీయలేదండి, యాక్చువల్గా ఏంటంటే ఏకంగా క్లాత్ అయితే సరిపోలేదు, సరిపోలేదని చిన్న చిన్నగా ఇలా రెండు పీసెస్ తీసుకున్నాను. సెంటర్ అయితే జాయింట్ పడుతుంది కదా అని ఆలోచించాను. జాయింట్ అనేది బాగోదు అండ్ ఈ బ్లౌజ్కి బార్డర్ అనేది ఏమి కూడా రాలేదు, సేమ్ అంతా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. అందుకని చెప్పేసి నేను హ్యాండ్కి ఎంత లూజ్ అయితే కావాలో అంత క్లాత్ తీసుకున్నాను. అలానే ఈ వెడల్పు వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకున్నాను. ఓకేనా? త్రీ ఇంచెస్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి సెంటర్లో ఇలా నేను పోట్లీ బటన్స్ అయితే స్టిచ్ చేసుకున్నాను. చూసారు కదా, ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి మధ్యలోకి దగ్గరగా టూ కలర్స్ కాంబినేషన్స్తో నేను పోట్లీ బటన్స్ అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ రెండు క్లాత్ని జాయింట్ చేసేసుకుందాం. మీరు ఏం చేయాలంటే కొన్ని కొన్ని టిప్స్ అయితే పాటించాల్సి ఉంటుందండి. ఇప్పుడు మనకి ఇక్కడ జాయింట్ వచ్చింది కదా, జాయింట్ని జాయింట్గా వదిలేయకూడదు. మనం అక్కడ ఏదో ఒకటి పెట్టామనుకోండి అదే మోడల్ అయిపోతుంది. ఓకేనా? అలా పెట్టేసుకొని వేస్ట్ కట్ చేసుకొని నేనైతే మళ్ళీ ఒక పైన ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా పైన స్టిచ్ వేసుకున్న తర్వాత నేను ఈ సెంటర్ ఎక్కడైతే ఉందో ఇప్పుడు చూసారు కదా, ఈ సెంటర్ ఎక్కడైతే ఉందో మన ఈ జాయింట్ కూడా నేను అక్కడ యాజ్ స్టిచ్గా పెట్టుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. ఇది ఎటువంటి వాళ్ళకి కూడా ఈ కొలత అయితే సరిపోతుందండి. బాగా సన్నగా ఉన్న వాళ్ళకైతే ఇంత అవసరం లేదు. నార్మల్గా థర్టీ కానుంచి థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ ఉన్న వరకు సైజులు అందరికీ కూడా ఈ కొలతలలో మనకి సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఇలా స్టిచ్ చేసేసిన తర్వాత మనం ఏం చేద్దామంటే, ఇదిగోండి ఇది వచ్చేసి హ్యాండ్ అన్నమాట. నేను కట్ చేసిన హ్యాండ్ ఇది. మనకి ఇంత పొడవు అయితే కావాల్సి ఉంటుంది. హ్యాండ్ ఎంత ఉందో చూపిస్తాను, ఒకసారి చూద్దాం. హ్యాండ్ వచ్చేసి పొడవు లెవెన్ ఇంచెస్ ఉందండి. ఓకేనా? హ్యాండ్ లూజ్ వచ్చేసి చంక భాగం దగ్గర అయితే నైన్ ఇంచెస్ ఉంది, కింద లాస్ట్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ ఉంది. ఓకే, ఇదంతా మనకి ఆదిని బట్టి వస్తుంది అనమాట. లావుగా ఉంటే లావుగా, సన్నగా ఉంటే సన్నగా. ఓకేనా? మ్యాక్సిమం లెవెన్, మీరైతే టెన్ తీసుకోవచ్చు మరి పొడవద్దు అనుకుంటే. హ్యాండ్ అయితే ఇలా ఓపెన్ చేసేసుకొని ఇప్పుడు మనమైతే ఏదైతే స్టిచ్ చేసుకున్నామో దాన్ని సెంటర్లో చూసుకొని కరెక్ట్గా ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. చాలా సింపుల్గా స్టిచ్ చేస్తున్నానండి, ఎక్కువ ప్రాసెస్ అయితే ఏమి ఉండదు. ఇలా సెంటర్లో ఒక స్టిచ్ చేసి ఖర్చులు అనేవి కొంచెం కింద వైపుకి పెట్టి ఇక్కడ కూడా ఒక స్టిచ్ వేసేస్తున్నాను, ఎందుకంటే కదలకుండా.
యాక్చువల్గా ఇక్కడ ఇంకొక బార్డర్ వస్తే బాగుండేది శారీలో, బార్డర్ రాలేదు, బ్లౌజ్కి బార్డర్ ఇవ్వలేదు. అందుకే నేను ఇప్పుడు ఇలా కొంచెం బార్డర్ లాగా హైలైట్ చేయాల్సి వచ్చింది. అదే బార్డర్ అనుకోండి, డైరెక్ట్గా మన బాహుబలి హ్యాండ్కి ఎలా పట్టి వేసుకుంటాం, ఇలా పెంపుడు పట్టీలా అలా వేసేసుకోవచ్చు, ఒకేసారి పని అయిపోయింది. లాస్ట్లో వచ్చేసి మనం పైపింగ్ అయితే చేసుకున్నాం. ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. చాలా వరకు వీడియోస్ తీద్దాం అనుకున్నాను కానీ అవ్వట్లేదు. అసలు లైవ్ తీసేదాన్ని అయితే నెట్ ఒకటి సరిపోవట్లేదండి. వానలు కదా, షాప్ దగ్గర వానగా ఉండడం వల్ల షాప్ దగ్గర ఏమవుతుందంటే నెట్ సరిపోవట్లేదు అనమాట, సిగ్నల్స్ ఉండట్లేదు. త్వరలోనే కొంచెం వైఫై కానీ ఏమైనా ప్లాన్ చేస్తాను. చేసిన తర్వాత మీకు కంటిన్యూస్గా వీడియో అయితే పెట్టడానికి నేను ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే పైపింగ్ కూడా చేసేసాను. పైపింగ్ చేసేసిన తర్వాత హ్యాండ్ అనేది మనం జాయింట్ వేసుకుందాం. జస్ట్ నేను లైట్గా చిన్న లేస్ అయితే వేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే మనకి అది బార్డర్ అని తెలియాలి కదా. ఎక్కువ లేస్ వాడొద్దు అన్నారు, నేను ఇక్కడ కూడా లేస్ వాడలేదు. జస్ట్ ఈ జాయింట్ దగ్గర కూడా లేస్ వేయకపోతే బ్లౌజ్ అనేది హైలైట్ అవ్వదు, అందువల్ల చాలా సింపుల్గా వేస్తున్నాను అనమాట. ఇలా పైపింగ్ చేసిన దగ్గర నేను డబుల్ స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఏదైతే ఉందో యాక్చువల్గా ఇది ముందే స్టిచ్ చేసేసుకోవాలి, ఏం పర్వాలేదు, ముందు చేసుకోకపోయినా మనకి సరిపోతుందని తెలుస్తుంది కాబట్టి ఇప్పుడైనా కూడా స్టిచ్ చేసేసుకోవచ్చు. చక్కగా పైనుంచే వేసేస్తున్నానండి, ఎందుకంటే ఇక్కడ తిత్తులు కానీ ఏమైనా లూజ్ ఉంటే ఇక్కడికి మనకి కనిపిస్తుంది, అదే బ్యాక్ సైడ్ నుంచి కుడితే మనకి తెలియదు కదా. అలానే ఇప్పుడు మనం కుచ్చు కూడా సరి చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక సైడ్ ఉన్న కుచ్చుల్ని ఒక సైడ్కి, అలాగే ఇంకొక వైపు ఉన్న కుచ్చుల్ని ఇంకొక వైపుకి మనం సరి చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే దీని లుక్ అనేది బయటకు వస్తుంది అనమాట. చక్కగా చిన్నగా మన ఎంతైతే పెట్టి పెట్టామో అలా ఆపోజిట్ ఎదురు బొదురుగా ఉండాలి. జస్ట్ అలా ఎదురు బొదురు పెట్టేసుకొని నేనైతే చక్కగా స్టిచ్ వేసేసుకున్నాను. చూసారా, తిత్తులు ఏమైనా ఉంటే ఇలా చక్కగా చేత్తో అదుముకుంటూ స్టిచ్ వేసేసుకున్నామంటే హ్యాండ్ సూపర్ హ్యాండ్ తయారైపోతుంది ఫ్రెండ్స్. కొత్తగా ఆల్రెడీ చాలా మంది స్టిచ్ చేసేసారు, అయితే నా వేలో చూపిస్తున్నాను, మీకు సింపుల్గా అనిపిస్తే మీరు కూడా ట్రై చేయొచ్చు.
ఎలా ఉంది ఫ్రెండ్స్? చాలా బాగుంది కదా. అయితే యాక్చువల్లీ ఇక్కడ షో బటన్ వేద్దాం అనుకుని స్టార్ట్ చేశాను, కానీ ఇంక ఈ పోట్లీ బటన్స్ ఈ లేస్ వల్ల ఇంకా షో బటన్ అవసరం అయితే రాలేదు మనకి. హ్యాండ్స్ అయితే చాలా ముద్దుగా ఉన్నాయి. ఓకేనా, మీకు కూడా నచ్చినాయా? ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదు ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ వీడియోతో మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.